జీవాధిపతివై ఉన్న తండ్రి, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఈ నూతన సంవత్సరంలో ప్రభువా, శాంతిరాజన్నను, భార్యను, పిల్లలను ప్రేమించిన ఆయన, వారి కష్టార్జితమును దీవించిన ఆయన, నూతనమైన గుడారము ఈ కుటుంబానికి మీరు దయచేసినందుకై మీకు మా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. యేసయ్యా, ఈ నూతన సంవత్సరంలో ఈ నూతన గుడారములోనికి వచ్చిన ఈ కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. అయ్యా, ఈ కిచెన్ రూమును తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రతిష్ఠిస్తుండగా నాయన, అయ్యా, ఈ ఇంటిలో నీ మహిమనుంచమని ప్రార్థిస్తున్నాము నాయన. ఈ కిచెన్లో నీ వెలుగునుంచమని ప్రార్థిస్తున్నాము నాయన. ఆనాడు యోసేపుకు తోడైంది, యోసేపు చేతిలో పనులన్నీ సఫలము చేస్తుండగా నాయన, ఈ కిచెన్ రూమ్లో తండ్రి అయ్యా చేస్తున్న పనులన్నిటిని మీరు సఫలము చేయండి అయ్యా. ఈ కిచెన్ రూమ్లో ఏ అపాయము సమీపించకుండా నాయన మీ దేవదూతల్ని కాపుదల పెట్టండి అయ్యా. చేస్తున్న ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి ప్రతి పనిని మీరు సఫలము చేయమని, ఈ కుటుంబానికి దీవెన ఆశీర్వాదము ఎల్లప్పుడూ ఉండునట్లుగా ఈ గుడారము చుట్టూ మీరు కంచెలేసి కాపాడి కృపలో దాచుకునమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. చప్పట్లు కొడతా గట్టిగా అందరూ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ కిచెన్ ప్రారంభిస్తున్నాం. చప్పట్లు కొడతా గట్టిగా. మేము మా ఇంటి వారులమే యెహోవాను సేవించెదము. మేము మా ఇంటి వారులమే యెహోవాను సేవించెదము. నీవు ఎవరిని సేవించెదవు? ఈ దినమందే తీర్మానించుకో. అమ్మ రానమ్మా, నీవు ఎవరిని సేవించెదవో
ఈ దినమందే తీర్మానించుకో.
నీవు ఎన్నాళ్ళు రెండు తలంపులతో కుంటి కుంటి నడిచెదవు. స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ స్తుతించండి అమ్మ, అందరూ. స్తుతి, స్తుతి, స్తుతి. దేవుడు దీన్ని ప్రతిష్ఠించాడు. దేవుడు ఆయన రక్తంతో ప్రోక్షించాడు. దేవదూతలతో మహిమతో నింపావు ప్రభువా, నీ స్తోత్రం తండ్రి. యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. ప్రభా, ఇంటిని దీవించండి, ఇంట్లో ఉన్న కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. అనేక సంవత్సరాలు నిన్ను మహిమపరిచి, నిన్ను కీర్తించి, నిన్ను ఆరాధన చేసి, నిన్ను స్తుతించే భాగ్యాన్ని ఈ కుటుంబాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీతిమంతుల గుడారంలో తండ్రి సంగీత సునాదం వినపడతా ఉన్నట్టుగా ఈ గుడారంలో ఈ సంగీత సునాదం వినపడాలి, స్తుతులు వినపడాలి, స్తోత్రం వినపడాలి, నిన్ను మహిమపరిచే స్వరాలు వినపడతట్టుగా దీవెన ఆశీర్వదించి కృప చూపి సాయం చేయమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి.
తండ్రైన ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము ఇదిగో ఈ యజమానుడికి, యజమానురాలికి, కుటుంబానికి, ఈ కొత్త ఇల్లుకి కూడొచ్చిన దేవుని బిడ్డలకు, మాకు, సకల పరిశుద్ధులకు సదాకాలమైన మహిమగల దేవుని సన్నిధి మనందరికి తోడైయుండి నడిపించును గాక. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. దేవుని నామానికి కృతజ్ఞతాస్తుతులు కలుగును గాక. ఘనత, శక్తి, బలము, మహిమ కలుగును గాక. హల్లెలూయా. హల్లెలూయా. బోలో యేసు మహారాజుకే. యెహోవా నిస్సైన దేవునికే. యెహోవా మహిమ కలిగిన దేవునికే. ఆమేన్. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. శాంతిరాజుకి, వారికి అందరికీ వందనాలు. అందరికీ వందనాలమ్మా. అందరికి ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి. టేప్ రికార్డ్ పెట్టు. టేప్ రికార్డ్ పెట్టు.